నిజామాబాద్ నగర ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు వనమహోత్సవం అనే కార్యక్రమం సందర్భంగా హోమ్ స్టేట్ ప్లాంట్స్ అంటే ఇంట్లో పెట్టుకునేటువంటి మొక్కలను ఈరోజు ఇంటింట పంచడానికి అని చెప్పేసి ఈరోజే ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. లెవెన్త్ డివిజన్లో త్రీ హండ్రెడ్ క్వార్టర్స్లో ఉన్నటువంటి కాలనీవాసులందరూ ఇక్కడ వచ్చారు. అలాగే మెప్మా సిఓ సి మెప్మా స్టాఫ్, అలాగే శోభా వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చారు. సిఓ వాళ్ళందరూ కూడా వారి ఆధ్వర్యంలో, అలాగే అడిషనల్ కమిషనర్ శంకర్ సార్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. వారందరి ఆధ్వర్యంలో ఈరోజు మొక్కలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇందులో చాలా రకాలైనటువంటి ఔషధ మొక్కలు, అలాగే ఇంటికి సంబంధించినటువంటి కరివేపాకు కానివ్వండి, రణపాల, అలాగే పూల మొక్కలు, అన్ని గోరింటాకు, చాలా రకాలైనటువంటి మొక్కలు ఇస్తూ ఉన్నారు. తప్పకుండా దయచేసి నేను ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, తీసుకువెళ్ళిన మొక్కలు ఖచ్చితంగా ఇంట్లో ప్లేస్ ఉంటే ప్లేస్లో పెట్టుకోండి జాగాలో, లేదంటే కంపల్సరీ ఒక కుండీ లాంటిదైనా లేదంటే ఏదైనా పాత డబ్బాలు ఉన్నా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. మొత్తానికి చెట్లు మాత్రం పెట్టండి. ఎందుకంటే ముందు తీసుకున్న కార్యక్రమాలలో కూడా చాలా మటుకి మనం మొక్కలన్నీ కూడా పెట్టాము. అప్పుడు కూడా పది సంవత్సరాలు కంటిన్యూగా నడిచింది. మరి ఇప్పుడు కూడా మొక్కలు అందిస్తూ ఉన్నారు. ఎవరికి కావాలన్నా కూడా ఎన్ఎంసీని సంప్రదిస్తే తప్పకుండా మొక్కలన్నీ కూడా ఇప్పుడు ప్రతి డివిజన్లో ఉన్న అరవై డివిజన్లలో కూడా కార్పొరేటర్ల ఆధ్వర్యంలో మొక్కల్ని ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ప్రజలందరూ కూడా వచ్చి తీసుకెళ్ళి వాళ్ళ ఇళ్ళలో పెట్టుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే తర్వాత కూడా ఆ వృక్ష రక్షతి రక్షిత, వాటిని మనం కాపాడితే అవి మనల్ని కాపాడతాయనే నానుడి మనకు అనాది నుంచి కూడా వస్తుంది. కాబట్టి అదే ప్రకారంగా మనము మొక్కల్ని మనం పెంచామనుకోండి, అవి ఎప్పటికి కూడా మనకు ఒక స్నేహితుడిగా చక్కగా మనల్ని ఆరోగ్యాన్ని కాపాడుతూ ఉంటాయి. కాబట్టి మొక్కలకు ఎంతంటే ఇప్పుడు డిమాండ్ చాలా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఇచ్చినప్పుడు మాత్రం కొంతమంది నెగ్లెక్ట్ చేసినా కూడా తర్వాత అవే మొక్కల కోసం చాలా మంది అడుగుతూ ఉన్నారు. నాతో ఇది నాతోనే జరిగింది. ఎందుకంటే నా ఇంట్లో ఉన్నటువంటి చెట్లు ఏవైతే నేను ఎన్ఎంసీ నుంచి తీసుకొని ఇంట్లో పెట్టానో అవన్నీ చూసిన వాళ్ళు అయ్యో మేము అప్పుడు పెట్టుకోలేదే, ఈ మొక్కలుంటే నాకు ఇవ్వండి అని చెప్పేసి నన్నే అడగడం జరిగింది. కాబట్టి దయచేసి వీటి విలువను గుర్తించండి, మొక్కల విలువను. అలాగే ఆశా వర్కర్లు, మా మెప్మా స్టాఫ్ కూడా చాలా కష్టపడి మొత్తం అన్ని డివిజన్లలో కూడా వాళ్ళంతా పంచుతున్నారు. కాబట్టి ఇంత కష్టపడి వాటిని మేము మొక్కలను తయారు చేయడానికి కూడా దాదాపుగా సంవత్సరం తీసుకుంటుంది. వీటన్నిటి కూడా డబ్బులు వెచ్చించి వాళ్ళకు ఇచ్చిన తర్వాతనే మెప్మా వాళ్ళు అలాగే జైల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వీటిని పెంచుతున్నారు. కాబట్టి ఆ కష్టాన్ని కూడా మీరందరూ కూడా గుర్తించాలి. ఎందుకంటే ప్రజలకు అందుబాటులో ఉంచాలి మొక్కలన్నీ కూడా. వాళ్ళు వీటిని వాడుకుంటే వాళ్ళ ఆరోగ్యం బాగుంటుందని ప్రభుత్వం చక్కటి ఆలోచనతోని ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. కాబట్టి దాన్ని అర్థం చేసుకొని ప్రజలు తప్పకుండా ఈ మొక్కలను వేస్ట్ చేయకుండా వాళ్ళ ఇళ్ళల్లో చక్కగా పెట్టుకోవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.